పాపారెడ్డి నారాయణరెడ్డి కు నివాళులర్పించిన నేదురుమల్లి. వాకాడు మండలం వాకాడు గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్, వైఎస్ఆర్సీపీ నాయకులు పాపారెడ్డి రాజశేఖర్ రెడ్డి చిన్నబ్బాయి గారి బాబాయ్ పాపారెడ్డి నారాయణ రెడ్డి గారు గత వారం మరణించినారని తెలుసుకుని వారి ఇంటికి వెళ్లి నారాయణ రెడ్డి గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి రాజశేఖర్ రెడ్డి గారిని పరామర్శించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసినారు. వారి వెంట వాకాడు, కోట, చిట్టమూరు మండలాల నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
హైదరాబాద్లో.
హైదరాబాద్ లేదు, అలా.